హలో అండి, welcome back to my channel. ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏమంటే gold గురించేనండి. ఇప్పుడున్న పరిస్థితుల్లో gold కొనటం సాధ్యమా? ఎందుకంటే రోజు రోజుకి రేట్లు పెరిగిపోతూ ఉన్నాయి. మొన్నటి వరకు చూసారంటే 66,000 సంథింగ్, ఇప్పుడు కొంచెం తగ్గి 65 సంథింగ్ ఉంది కదా. ఇలాంటి పరిస్థితుల్లో మిడిల్ క్లాస్ వలన వాళ్ళు gold కొనగలరా, లేకపోతే అలానే ఆపేద్దామా, ఇంకేమన్నా దారులు ఉన్నాయా కొనుక్కోవడానికి అని ఈ విషయాలన్నీ చూడబోతున్నాం. ఇందులో మీకు చాలా యూస్ఫుల్ అయిన విషయాలు ఉంటాయి, చూడండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. అలానే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలానే సెకండ్ ఛానల్ అమ్మతో ప్రతిరోజులో కూడా పెడతాను, నెక్స్ట్ వీక్ నుంచి పెడతాను, అవి కూడా చూడండి, మీకు యూస్ఫుల్ అయినగానే ఉంటాయి. సరేనా? ఇప్పుడు మనం వీడియో చూద్దాం. gold కొనటం అంత కష్టమా? ఏమంటే రోజు రోజుకి పెరిగిపోతూ ఉందండి. మనం సంపాదించే సంపాదన అంతంత మాత్రంగానే ఉంది. ఫ్యామిలీని చూసుకుంటామంటే ఇంట్లో సరుకులు కొనుక్కోవటం, రెంట్లు కట్టడం, ఇవన్నీ చూస్తామా? పిల్లల చదువులకి ఖర్చు పెట్టాలి, అది ఎక్కువగానే స్పెండ్ అవుతుంది, అది చూస్తామా? బట్టలు కొనిస్తామా? ఇందులో మధ్యలో gold కొనగలమా? ఏదో కొంచెం అన్నా కూడా అట్లా అట్లా కొనుక్కోవచ్చు, ఇంత రేట్లు పెరిగిపోయినాయి, gold కొనగలమా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. నేనేం చెప్తానంటే ఎంత పెరిగినా కూడా కొనటం ఆపొద్దనే చెప్తానండి. దానికి ఎగ్జాంపుల్స్తో సహా మీకు చెప్తా, మీకు బాగా అర్థమయ్యి ఓ gold కొంటే ఇంత లాభాలు ఉన్నాయా అని మీరు కూడా ఎంతో కొంత కొనుక్కుంటారు. అందుకని కొనడం ఆపకండి. ఇంతకుముందు మనం 8 గ్రామ్స్ అంటే ఒక సెవరు కొంటూ ఉంటాం. చాలామంది చూసారంటే మంత్లీ ఎంతో కొంత కొంచెం ఎవ్రీ మంత్ కొనాలని ఒక టార్గెట్ని ఫిక్స్ చేసుకొని ఉంటారు. వాళ్ళు అస్సలంటే అసలు ఎంత రేట్లు పెరిగినా కూడా వాళ్ళ టార్గెట్ని స్టాప్ చేయరు, అనుకున్నదే సాధించాలి. మనం ఇంత gold చేర్చాలని అనుకున్నాం, అంతా చేర్చే అవ్వాలి ఎలా అయినా సరే అని చెప్పేసి ఎవ్రీ మంత్ కొంటూ ఉంటారు. కొంతమంది వీక్లీ డైలీ వేజెస్ పొందేవాళ్ళు, అంటే సంపాదించే వాళ్ళు కూడా, వాళ్ళు కూడా ఎంతో కొంత కొంటూ ఉంటారు. వారానికి ఒకసారి కూడా కొనేవాళ్ళు ఉన్నారనమాట. ఇలా వాళ్ళు ఏం చేస్తారంటే ఎంత పెరిగినా కూడా వాళ్ళకున్న దాంట్లో ఎంతో కొంత కొంటూ ఉంటారు. ఇది ఒక అలవాటుగా పెట్టుకున్నారు. మనకి చాలా హాబీస్ ఉంటాయి, బుక్స్ రీడింగ్, తర్వాత ఏమన్నా స్పోర్ట్స్లో వెళ్ళి చేయడం, ఇవన్నీ ఏమి ఖర్చుతో కూడిన పనులు కాదు, ఒక హాబీ, మంచి హాబీ. అలానే కొంతమందికి వచ్చి ఇలా gold కొనటం, డబ్బులు దాచిపెట్టడం, ఇలాంటి హాబీస్ ఉంటాయి కదా. gold కొనటం మంచిదేనండి.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే ఒక సెవరి కొనేవాళ్ళు ఎవ్రీ మంత్ ఒక 8 గ్రామ్స్ కొనేవాళ్ళు. 8 గ్రామ్స్ అంటే 60,000 పైనే ఉంది కదా, 65, 66 ఇలా ఉంది కొనేవాళ్ళు. అంతకుముందు వచ్చి ఇంత రేట్ లేదు అందుకని కొనేవాళ్ళు. ఇప్పుడు వచ్చి రేట్ పెరిగిపోయింది, అందుకని ఇంత రేటు పెరిగిపోయింది, మనం ఇక మీట మనకు సాధ్యం కాదు, మనం ఆపేద్దాము, ఎవ్రీ మంత్ నేను ఎక్కడి నుంచి తెస్తా ఇంత పెద్ద అమౌంట్ని, నా శాలరీ అంత లేదే ఇంకొద్దులే అనుకుంటారు చాలామంది. కొంతమంది అనుకుంటారు. అలా కాదు, ఆపకూడదు, కొందాం. 8 గ్రామ్స్ కొనే దగ్గర 6 గ్రామ్స్ 5 గ్రామ్స్ కొందాం, పెరిగింది రేటు. ఇంతకుముందు నేను ఒక 40,000 50,000 ఇచ్చి కొనగలిగే కెపాసిటీ నాకుంది. ఇప్పుడు వచ్చి ఇంకొంచెం ఇంక్రీజ్ అయింది, అంత బడ్జెట్ లేదు, అందుకని నేను ఆపను. ఒక 2 గ్రామ్స్ని తగ్గించుకుందాం. 2 గ్రామ్స్ అంటే 16,000 సంథింగ్ ఉంటుంది, 8,000 పైనే అంటే. అప్పుడు ఏమవుతుంది, వీళ్ళు 50,000కి కొందాం, 50,000కి ఎన్ని వస్తుంది, 6 గ్రామ్స్ అలా వస్తుంది, అంత కొనుక్కుందాం అని చెప్పేసి తగ్గించుకుంటారు. కానీ కొండం అనేది మానరు. ఎందుకంటే వీళ్ళు కొంతమంది వచ్చి మగపిల్లలు ఉంటారు, ఉన్నా కూడా వాళ్ళు ఎవ్రీ మంత్ ఇంత గోల్డ్ను కొంటున్నారు. ఎందుకు కొంటున్నారంటే వీళ్ళు ఈ గోల్డ్ని కొని ఒక దాంట్లో సేఫ్గా పెట్టుకుంటూ ఉంటారు. అది లాకరా ఇంట్లోనా ఎక్కడో ఒక చోట దాన్ని కదిలిచ్చారు. అబ్బాయిలే కదండి, ఎందుకంటే వీళ్ళకి gold అని మీరు అనుకోవచ్చు. అబ్బాయిలున్నా అమ్మాయిలున్నా, అమ్మాయిలు ఉన్నారనుకోండి వాళ్ళకి ఫ్యూచర్లో పెద్ద అయిన తర్వాత ఏమన్నా నగలు చేయించాలంటే యూజ్ అవుతుందని కొనుక్కునే వాళ్ళు ఉన్నారు. అబ్బాయిలు కదా మనకెందుకని ఆపకుండా మనం ఎందులోనే ఇన్వెస్ట్ చేస్తాం. ఈ గోల్డ్ని ఇలా చాలా వాటిలో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. వీళ్ళు వచ్చి గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు, చేసి కాయిన్స్గా కొని పెట్టుకుంటున్నారు. కాయిన్స్, బిస్కెట్, లేకపోతే ఇంకోటి కూడా ఉందండి, గోల్డ్ సావరిన్ బాండ్ ఉంది, అందులో కూడా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. అది రేటు పెరిగే కొద్దీ మనకి అక్కడ అమౌంట్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం గోల్డ్ కాస్ట్ వచ్చి 1 గ్రామ్ వచ్చి 8,000. ఈ 8,000 పెట్టి ఆ బాండ్లో స్పెండ్ చేసి కొనుక్కున్నాం అనుకోండి ఆ బాండ్ని, అది 9,000 అవుతే వీళ్ళకి ఇంకొక 1,000 రూపాయలు పెరిగి దానికి ఇంట్రెస్ట్ ఏదో వేసి లాస్ట్లో మంచి అమౌంట్గా ఇస్తారు. అందుకని అందులో కూడా చాలామంది 1 గ్రామ్ 2 గ్రామ్స్ కూడా ఈ బాండ్లో వేసుకుంటూ ఉంటారు. అలా కూడా కొనుక్కోవచ్చు అనమాట. గోల్డ్గా ఇవ్వరు, లాస్ట్లో మనీగా ఇస్తారు. మీకు గోల్డ్ కావాలంటే మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు, లేకపోతే ఇంకేమన్నా కావాలన్నా కూడా ఆ మనీతో కొనుక్కోవచ్చు అనమాట. అది మన ఇష్టం, గోల్డే కొనుక్కోవాలని వాళ్ళు చెప్పరు. ఆ బాండ్లు వేస్తున్నాము, లాస్ట్లో ఇస్తారు మనీ, మనం ఏమన్నా చేసుకోవచ్చు అనమాట. ఇలా వేసే వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు ఎందుకు వేస్తున్నారంటే చాలా వాటిల్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు, వీళ్ళు వచ్చి గోల్డ్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇలా కొని పెట్టుకుంటూ ఉంటారనమాట. ఎంత పెరిగినా కూడా ఎవ్రీ మంత్ ఒకటి కొనాలి, 1 గ్రామా, 4 గ్రామా, 5 గ్రామా ఇలా పెట్టుకొని కొంటూ వాళ్ళు సేవ్ చేస్తూ ఉంటారు. ఇది ఫ్యూచర్లో వాళ్ళకి మంచి బెనిఫిట్గా ఉంటుంది అనమాట. అంతేగాని రేటు పెరుగుతుందని చూసి మనం భయపడకూడదు. ఇప్పుడు 66,000 ఉంది, ఫ్యూచర్లో 80,000 అయ్యిద్ది. తర్వాత అంటే 1 గ్రామ్ వచ్చి 10,000, ఇంకొంచెం కొన్ని రోజులు 25 దాటిన తర్వాత వచ్చి 1 lakh కూడా అయ్యిద్ది అంటున్నారు. ఇప్పుడు 65, 66,000 ఉన్నప్పుడు మనం కొనిపెట్టుకున్నాం అనుకోండి, 1 lakh అయ్యేటప్పటికి మనకి దగ్గర దగ్గర 35,000, 30 నుంచి 35,000 లాభం ఒక సెవరన్ అంటే 8 గ్రామ్స్ కదా. ఇంత లాభం వస్తుంది. ఇంకెందులో వస్తుంది ఇంత లాభం చెప్పండి? రాదు. అందుకని మన స్తోమతకు తగినట్లు మనకు ఎంత ఉందో అంతకి కొని పెట్టుకున్నామంటే ఇంతే కొనాలి అంతే కొనాలని లేదు కదా. gold చిన్న 100 మిల్లీగ్రామ్స్ నుంచి కూడా దొరుకుతుంది. మన కెపాసిటీ ఎంతో అంత కొని పెట్టుకుంటే చేరుతూ ఉంటుంది అనమాట. అది ఫ్యూచర్లో మంచి ఇన్వెస్ట్మెంట్, మనకి మంచిగా డబ్బుని సంపాదించి ఇస్తుంది. ఇప్పుడు నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 20 years back వచ్చి gold కాస్ట్ 1 సవరన్ అంటే 8 గ్రామ్స్ వచ్చేసి 4,500, 4,000, 5,000 ఈ లోపలే ఉంది. ఇప్పటిలాగా అప్పుడు రోజు రేటు పెరిగిద్దా? పెరగదు. ఇంత అయిందంటే ఒక 5,000 అయిందనుకోండి, అది ఒక 4 years 5 years వరకు అదే పోతూ ఉంటుంది అనమాట, పెరగదు. ఏదో కొంచెం పెరిగిద్ది, 100, 200 ఇలా పెరిగిద్ది, ఇట్లా థౌజండ్స్లో పెరుగుతూ పోతూ ఉంటుంది అనమాట. అప్పుడు ఒకళ్ళు వచ్చి ఏం చేశారంటే, వాళ్ళ దగ్గర 10 lakh rupees ఉంది. వాళ్ళు ఏం చేశారంటే, మనం gold కొని పెట్టుకుందాం, మగపిల్లలే వాళ్ళకి, ఆడపిల్లలు కూడా లేరు, ఉన్నా కూడా మనం gold కొని పెట్టుకుందాం, ఫ్యూచర్లో ఎప్పుడో దీన్ని కదిలించొద్దు, ఒక 10 years 20 years ఎప్పుడో అయిన తర్వాత మనం రేట్లు పెరిగినాయి అంటే దీన్ని ఇచ్చేసి మనం వేరే ఏదన్నా ప్రాపర్టీస్ అలా కొనుక్కుందాం, మగపిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ 10 lakhsకి 24 క్యారెట్ gold కొనుక్కున్నారు. ఎందుకు 24 క్యారెట్ కొన్నారని అది కూడా నేను చెప్తాను మీకు వివరంగా, మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ పాయింట్ వచ్చి, సరేనా? ఇది ఒక టిప్పుగా కూడా తీసుకోండి. 24 క్యారెట్లు కొని పెట్టుకుంటారండి. ఇప్పుడు లక్షకి ఎంత వస్తుంది? 5,000 అనుకోండి ఒక సెవరను. అప్పుడు 1,00,000 రూపాయలకి ఎంత వచ్చింది? 20 సెవర్లు వచ్చింది. 10 లక్షలకి ఎంత వచ్చింది చూడండి మీరే, మంచిగా వచ్చింది కదా. వీళ్ళు ఏం చేస్తారు, ఇలా ఆ 10 లక్షల అమౌంట్ని కొని పెట్టుకున్నారు. ఇంకొకరి దగ్గర అలానే 10 లక్షలు ఉందన్నమాట, 10 lakhs ఉంది. వీళ్ళు ఏం చేశారు, మనం ఒక మంచి కారు కొనుక్కుందాం, సూపర్గా ఉంటుంది కారు ఉంటే మనల్ని గెత్తుగా ఉంటుంది, అందరూ వీళ్ళ దగ్గర కారు ఉంది కారు ఉంది, 20 సంవత్సరాల క్రిందట కారు ఉంటే గొప్పగా చూసేవాళ్ళు కదా, కొనుక్కుందామని చెప్పేసి వీళ్ళు ఆ 10 lakhs పెట్టి మంచి కారు కొనుక్కున్నారు. అందరూ చూస్తారు. gold కాయిన్స్ ఎవరన్నా చూస్తారా? అయినా మనం చెప్పుకోం బయట, మేము ఇన్ని gold కాయిన్స్ కొనుక్కున్నాం, gold కొనుక్కున్నాం అని చెప్తామని చెప్పండి, డేంజర్ అని చెప్పేసి వీళ్ళు సీక్రెట్గా కొనుక్కొని పెట్టుకున్నారు. ఇతను కారు కొనుక్కొని వెళ్ళటం రావటం, అందరూ అక్కడ ఉన్న వాళ్ళందరూ చూస్తూ ఉంటారు, ఇంతగా అబ్బాయి ఈ కారు ఎంత బాగుంది, భలే ఉంది, మనం కొనగలమా ఇలాంటి కార్లు, మనం వెళ్ళగలమా అని చెప్పి బాధపడేవాళ్ళు, సంతోషపడేవాళ్ళు ఇలా చూస్తూ ఉంటారు. ఇప్పుడు 20 yearsగా జాగ్రత్తగా రన్ చేస్తూ వచ్చారు. ఇప్పుడు ఆ కారు కండిషన్ వచ్చి మంచి ఇదిలో లేదనమాట. ఇప్పుడు 20 years తర్వాత ఈ గోల్డ్ని తీస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు వాళ్ళ దగ్గర 20 సెవరెన్స్ ఉంది. 20 సెవరెన్స్ వచ్చి 1 lakh పెట్టే కొన్నారు. సరేనా? ఆ 1 lakh పెట్టి కొన్నది ఇప్పుడు వచ్చి 20 సంవత్సరాల తర్వాత 1 lakh వచ్చి 13 lakhsగా మారిపోయింది. మారిపోతే వాళ్ళ దగ్గర ఎంత ఉంటుంది? 1 crore పైనే ఉంటుంది కదా. వీళ్ళ దగ్గర వచ్చి కారు ఏమైందంటే పాతదైపోయింది, చాలా రఫ్గా యూజ్ చేసేసారు, ఆ మూలన పడేశారు. సరే ఎందుకు మూలన ఉంది, ఇంకోటి కొనుక్కున్నారు, ఇది మనం అమ్మేద్దాం అని అడిగితే 50,000, 1 lakh కూడా ఇవ్వడానికి ఎవరు రావడం, ఈ రేంజ్లోనే అడుగుతున్నారు. ఇప్పుడు ఒక కారు కొని మనం ఒక 10 days use చేసి అమ్మినా కూడా దాన్ని సెకండ్స్ అంటారు. గోల్డ్ని అంటారు ఎవరన్నా, ఇది సెకండ్స్ ఈ gold, దీనికి తక్కువ రేట్ ఇంతే ఇస్తామని చెప్తారా? అనరు, ఎవరు అనరు. మిగిలిన ఏ వస్తువులు కొన్నా కూడా సెకండ్స్ కింద మారిపోతుంది. అయితే gold అలా మారదు. అప్పుడు వచ్చి 5,000, 4,000 ఈ రేంజ్లో కొన్న వాళ్ళు ఈరోజు వచ్చి ఎంత 65,000 వేసుకోండి, 65,000 అవుతుంది కదా. అప్పుడు ఎంత, సరే కొంచెం పోయినా కూడా ఒక 64, 63,000 వచ్చింది. అప్పుడు ఎంత చూడండి, 60 రెట్లు పెరిగిపోయింది gold యొక్క కాస్ట్ కదా, పెరిగింది కదా. అప్పుడు మనం ఏం చేయాలి? వీళ్ళు ఊహించిన రేంజ్కి వెళ్ళిపోయింది, కొని అలా పెట్టుకున్నారు, వెళ్ళిపోయింది. ఇప్పటికి వీళ్ళ కోట్లు పైనే, కోటి పైనే ఎంతో వస్తుంది, బాగా మంచి అమౌంట్ వచ్చింది. వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. మనం సిటీలో కొంటే చిన్న చిన్న ఇళ్ళు వస్తాయి, 1 crore 30 lakhs, 50 lakhsకి ఇలా వచ్చింది. ఇంకొంచెం వేసినా కూడా మనం ఏం చేద్దాం, మరీ సిటీలో కాకుండా కొంచెం పక్కకి వెళ్ళి ఈ మిగిలిన డబ్బులతో మనం చక్కగా పెద్ద స్థలం కొనుక్కుందాం. చాలా పెద్ద స్థలం కొనుక్కొని మంచి ఇల్లు, 2 ఇళ్ళు కట్టుకుందాం. ఒకటి పెద్ద బాబుకి, ఒకటి చిన్న బాబుకి. వాళ్ళు సెటిల్, బాగా చదివించాం మనం. ఇంకా ఏముంది వీళ్ళకి gold కొనాలి అది ఇది అని లేదు, బాగా చదివించేసారు ఆ పిల్లల్ని, మంచి జాబ్లో జాయిన్ చేశారు. ఇప్పుడు వీళ్ళకి ఇన్కమ్ కూడా బాగుంది. వీళ్ళు ఏం చేస్తారు, ఒక్క ఇల్లు వీళ్ళు ఉండేలాగా కట్టుకోకుండా మంచి మంచిగా కట్టేసి పోర్షన్స్గా చేసేసి వదిలేశారు ఇద్దరు పిల్లలకి. వాళ్ళు ఇక్కడ లేరు, వేరే ఊర్లో ఉన్నారు. వీళ్ళకి ఏమైంది ఇప్పుడు, అందులో నుంచి ప్యాసివ్ ఇన్కమ్ క్రియేట్ చేసి ఇచ్చారనమాట. ఏమంటే నెల అవుతే ఒక అమౌంట్ వస్తుంది ఆ రెంట్లో వాటిలో నుంచి. వీళ్ళు ఏం చేశారు, గోల్డ్ను కొని ఒక 20 years కదిలించకుండా అలానే ఉంచేసి దాంట్లో వచ్చిన లాభంతో, అమ్మిన దాంతో వచ్చిన లాభంతో చక్కగా ఆస్తులు కొనుక్కొని అందులో నుంచి ఒక ఇన్కమ్ని క్రియేట్ చేసి ఈ పిల్లలకి ఇస్తున్నారు. నెల నెల ఆ పిల్లలకి వెళ్తుంది. వాళ్ళ సంపాదన సరిపోయినా సరిపోకపోయినా ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇది పెట్టి వాళ్ళు చక్కగా లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయగలరు. ఇలా ఆలోచించి ఈ తల్లిదండ్రులు చేశారు. వీళ్ళు ఏం చేశారు, కారును కొని 1 లక్ష రూపాయలు కొనటానికి కూడా ఎవరు ముందు రావట్లేదు. దీనివల్ల వీళ్ళకి ఏమైనా ఉపయోగం ఉందా? ఏదో 10 రోజులు చూశారు, భలే ఉంది కారు, భలే ఉంది కారు అని. ఆ తర్వాత మామూలు అయిపోయింది, అందరూ ఎవరు పట్టించుకోవాలి. దానివల్ల వాళ్ళకి ఏమైనా లాభం ఉందా? అప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళకి కారు వచ్చి ఇంపార్టెంట్ కాదు. కారు వచ్చి వాళ్ళు కొనాల్సిన అవసరమే లేదు. ఏదన్నా బయట ఊర్లు వెళ్తున్నారు అవన్నీ లేదు, ఇంటి ముందు ఉంటుంది కారు, గొప్ప కోసం కొనుక్కున్నారు. వీళ్ళు వచ్చి ఫ్యూచర్ని ఆలోచించి పిల్లలకి మంచిగా మనం సెటిల్ చేద్దాం, ఏదో సంపాదిస్తున్నాం చదివిస్తున్నాం, వాళ్ళకి ఇద్దరికి చెరొక ఇల్లన్నా ఉండాలి కదా ఫ్యూచర్లో, అప్పుడే కదా మంచిగా ఉంటుందని చెప్పేసి వాళ్ళు ఆలోచించి gold ఇన్వెస్ట్ చేసి ఇన్ని లాభాలని పొందారు. మీరే చూడండి, 1 lakh 1 lakh పెట్టి gold కొంటే 13 lakhs వచ్చింది. అప్పుడు 10 lakhsకి ఎంత వచ్చింది మీకే తెలిసిద్ది కదా! వేస్తే 1 crore 30 lakhs అలా పైనే వస్తుంది అనమాట. దాన్ని బట్టి మంచిగా ఇద్దరు పిల్లల్ని ఇంకా వీళ్ళు కొంచెం సేవింగ్స్ చేసి అంతటితో ఆపేశారా 10 lakhsతో gold కొని అంటే లేదు, అప్పుడప్పుడు కొంచెం కొంచెం gold కొంటూనే ఉన్నారు. కొని వీళ్ళు గోల్డ్లోనే ఫుల్ అండ్ ఫుల్ ఇన్వెస్ట్ చేశారు. వాటికి వచ్చిన లాభాలతో ఇంకా మంచిగా ఇద్దరు గట్టించేసి వీళ్ళు ఉండటానికి మాత్రం కాకుండా రెంట్లు వచ్చేలాగా చేసుకున్నారు. ఇప్పుడు ఎవరు బుద్ధిశాలి అంటారు చెప్పండి మీరు? ఆ రోజు వాళ్ళు తీసే శాలరీకి వచ్చి అది ఎక్కువ అమౌంటే కదా. 5,000 అంటే ఆ రోజులో 20 years back అదే పెద్ద అమౌంటే. కష్టం ఇప్పుడున్నలానే ఉంటాయి అప్పుడు పరిస్థితులు, తక్కువ శాలరీ ఉన్నా కూడా వాళ్ళకి ఒక అమౌంట్ వచ్చింది, దాన్ని బట్టి వాళ్ళు కొనుక్కున్నారు. వీళ్ళకి ఒక అమౌంట్ వచ్చింది, వీళ్ళు ఏం చేశారు, కారు కొనుక్కున్నారు. వీళ్ళకి ఒక్క పైసా అంటే ఒక్క పైసా లాభం లేదు, ఫుల్ నష్టమే, లాసే కదా. ఎందులో ప్రాఫిట్ ఉంది ఎందులో లాస్ ఉంది మీరు అర్థం చేసుకోండి. ఇది అర్థం చేసుకున్నట్లయితే ఇప్పుడు మీరు ఈ గోల్డ్ రేటును చూసి భయపడరు ఎంతో కొంత. ఇప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఎవ్రీ మంత్ ఒక 5,000 6,000 ఎంతో కొంత సేవింగ్స్ చేశారనుకోండి, మనం 1 గ్రామ్ కొనకపోయినా కూడా హాఫ్ గ్రామ్ అయినా కొనుక్కోవచ్చు, కొని పెట్టుకోవచ్చు. తర్వాత దాన్ని కదిలించకుండా ఉంచామనుకోండి మనకు ఫ్యూచర్లో వీళ్ళలాగానే మంచి లాభాలు వస్తాయి. అందుకనే నేను చెప్తున్నా, gold వచ్చి ఒక ఆభరణంగా చూడకండి. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో చూసారంటే gold మంచిగా సంపాదించిస్తుంది. మనం అందరం చాలా తప్పు చేశాము. నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేసేటప్పుడు చాలా తక్కువ అండి, 30,000 అలానే ఉంది, సంథింగ్ ఉంది. అప్పుడు కొనుక్కొని ఉన్నట్లయితే నేను కూడా ఈరోజు మంచి లాభాన్ని చూసేదాన్ని. 30,000 కాస్త 65,000 వరకు పోయింది కదా. అప్పుడు నాకు ఒక్కొక్క సవరికి 35,000 వచ్చేది, మంచిగా లాభం వచ్చేది కదా. అప్పుడు ఆలోచించలా. చాలామంది డబ్బును అలా పెట్టుకొని చూసుకుంటూ ఉంటారు అందంగా, నా దగ్గర 5 lakhs ఉంది, 5 lakhs ఉంది అంటూ ఉంటారు. ఆ 5 lakhs ఏమన్నా పిల్లల్లో పెట్టిద్దా? లేదు, అది అలానే ఉంటుంది స్థిరంగా. బ్యాంకులో వేస్తే ఎంతో కొంచెం చిన్న అమౌంట్లో ఇంట్రెస్ట్ వస్తుంది. అలా కాకుండా మనం తెలివిగా ఆలోచించి ఇలా చేసినట్లయితే మనకి ఎంత లాభాలు చూడండి. మన పిల్లల లైఫ్ను కూడా మనం మంచిగా సెటిల్ చేయొచ్చు. గోల్డ్ రేట్ని చూసి భయపడకండి. అందుకే మీకు అర్థమయ్యేలాగా చెబుతున్నాను నేను. ఇంకోటి 24 క్యారెట్ కొనుక్కోవడం వల్ల లాభం ఏందని చెప్తాను, సరేనా? ఇన్ని రోజులు నేను ఏ వీడియోలో షేర్ చేయలేదు. నేను కూడా ఎప్పుడన్నా చిన్న చిన్న కాయిన్స్ కొన్నప్పుడు 22 క్యారెటే కొనేదాన్ని అండి, 916 కొనేదాన్ని. ఆ తర్వాత మనం ఈ 22 క్యారెట్ 916 కొన్న తర్వాత ఏదన్నా నగ చేయించాలని వెళ్ళి ఇచ్చామనుకోండి, ఆ రోజు రేట్ ఏంటి అది వేసిస్తారు. ఇచ్చిన తర్వాత మనకు మనం తీసుకున్న వస్తువుకి మేకింగ్ ఛార్జెస్ అవన్నీ వేస్తారు. అదొక పెద్ద అమౌంట్గా కట్టాల్సి వస్తుందండి. అది మనం తెలివి లేకుండా చేసిన పనే అని అనిపించింది నాకు, అప్పుడే అర్థమైంది. అలా కాకుండా కొంచెం రేట్ ఎక్కువైనా కూడా మనం 24 క్యారెట్ కొని పెట్టుకున్నాం అనుకోండి, ఇప్పుడు మనం ఏం వస్తువులు తీసుకోం, ఎవరైనా ఇప్పుడే తీసుకుంటారా? తీసుకోరు. 24 క్యారెట్ తీసి పెట్టుకొని వస్తువు తీసుకోవాలనుకున్న వాళ్ళు ఒక 4 years 3 years అలా దాచిపెట్టారనుకోండి. కొంతమంది 5 years కూడా దాచిపెట్టి బాగా ఎక్కువైన తర్వాత నగలు తీసుకుంటారు. ఇప్పుడు వీళ్ళకి లాభం ఏంటంటే 24 క్యారెట్ కొనడం వలన మనం ఇచ్చేటప్పుడు 24 క్యారెట్ యొక్క కాస్ట్ వచ్చి ఎక్కువగా ఉంటుంది 22 క్యారెట్ కంటే. మనం తీసుకునేది 22 క్యారెట్ జ్యువెలరీయే తీసుకుంటాం, 24 క్యారెట్లో చెయ్యరు, అది స్మూత్గా ఉంటుంది, దాంతో నగలు చేస్తే విరిగిపోతాయి. 22 క్యారెట్లో అన్నీ కలుపుతారు, కాపరు ఇంకా ఏమేమో సంథింగ్ కలిపేసి లోహాలు చేస్తారు, స్ట్రాంగ్గా ఉంటుంది. 24 క్యారెట్ వచ్చి మెత్తగా ఉంటుంది, అది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్, అమ్ముకోవచ్చు, కొనుక్కొని అలా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు మనం 24 క్యారెట్లు కొని పెట్టుకొని 22 క్యారెట్ నగలు తీసుకునేటప్పుడు ఇది ఇచ్చినట్లయితే మనకి మేకింగ్ ఛార్జెస్ మనం పెద్దగా కట్టాల్సిన అవసరం లేదు. ఒక 4 సవర్లు నా వస్తువు తీసుకుంటున్నాం అనుకోండి, దానికి ఇందులో ఒక్కొక్క దాంట్లో ఒక 3000 4000 దొరికింది అనుకోండి, అప్పుడు మనకేమైంది, మేకింగ్ ఛార్జెస్సే కట్టాల్సిన అవసరం ఉండదు. మహా అయితే 1000 2000 తక్కువ అమౌంటే. ఇప్పుడు మనం 10,000 20,000 ఇలా పే చేసే వాళ్ళు కూడా ఉంటారు మేకింగ్ ఛార్జెస్. ఆ వస్తువు యొక్క దీన్ని బట్టే ఉంటుంది కదా మేకింగ్ ఛార్జెస్, తరుగు అన్నీ ఇవన్నీ. కొంతమంది వచ్చి మామూలు సింపుల్ డిజైన్లు తీసుకుంటే పెద్దగా పడదు, కొన్ని డిజైన్స్ వచ్చి చాలా ఇదిగా ఉంటుంది, అలాంటి వాటిలో ఎక్కువ పడిద్ది. అప్పుడు మనకి 24 క్యారెట్ తీసుకోవడం వల్ల సరిపోయింది, మనం పెద్దగా ఇవన్నీ మనీ ఎక్స్ట్రా మనీని కట్టాల్సిన అవసరం ఉండదు. అందుకని ఇక మీదట ఎవరైనా తీసుకునేటట్లయితే మారిపోండి, 22 క్యారెట్ కొనకుండా కొంచెం చేర్చి పెట్టుకొని, లేదండి మేము 24 క్యారెట్ కొనలేమండి అనుకుంటే 22 క్యారెట్ కొనండి, లేదు మేము కొనగలం లాభం ఉందంటున్నారు కదా కొంటాం అని చెప్పి కొనుక్కున్నట్లయితే మీకు దానివల్ల లాభం ఉంటుంది. నగలు తీసుకునేటప్పుడు పెద్దగా మేకింగ్ ఛార్జెస్ కట్టాల్సిన అవసరం ఉండదు. సరేనా అండి, ఇదే ఆ టిప్పు. మీకు నచ్చినట్లయితే ఫాలో చేయండి. ఇప్పుడు నేను ఇన్ని విషయాలు చెప్పాను, నేను చెప్పానని కొనుక్కోకండి, చూడండి తగ్గిద్దా ఏమన్నా, కొంచెం తగ్గిద్ది తగ్గిద్ది అంటున్నారు ఒకళ్ళు, కొంతమంది వచ్చి తగ్గదు అట్లా తగ్గి 100 200 తగ్గి మళ్ళీ పెరిగిద్ది అంటున్నారు. ఎవరి మాటలు నమ్మాలి, ఎవరి మాటలు నమ్మకూడదు మనకు తెలియలే. మీరే చూసి ఎవరైనా నమ్మకండి, మీకని ఒక ఓన్ ఒపీనియన్ ఉంటుంది కదా, మీ బ్రెయిన్ యూజ్ చేసి చూస్తూ ఉండండి. రోజు ఏమన్నా తగ్గుతున్నట్లు అనిపిస్తే టక్కని కొనుక్కోండి, లేదంటే కొనడం మాత్రం ఆపకండి. ఎంతో కొంత మన శక్తికి తగినట్లు కొని పెట్టుకొని చేర్చుకుంటూ ఉండండి. ఇదే ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో ఈ 1.5 మంత్ అవుతుందనుకుంటా అండి నేను వీడియోస్ పెట్టి. దీంట్లో నేను కొన్ని జ్యువెలరీ తీసుకున్నా, అది మీకు షేర్ చేస్తాను. ఏం జ్యువెలరీ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను మీకు. అలానే ఇంకా కొన్ని టిప్స్ చెప్తాను gold గురించి, సరేనా?
నెక్స్ట్ వీడియో వస్తుంది. ఈ వీక్కి ఈ వీడియో, ఎందుకంటే ఉగాది వస్తుంది, సాటర్డే వీడియో పెట్టినా కూడా పెద్దగా చూడవచ్చు చూడకపోవచ్చు. అందుకని నెక్స్ట్ వీక్ నేను పెడతా. ట్యూస్డే వచ్చింది వీడియో చూడండి. వీడియోస్ అయితే ఉన్నాయి, నేను నెక్స్ట్ వీక్ పెడతా. ఎందుకంటే సమ్ టైమ్స్ ఫెస్టివల్ టైంలో మనం వీడియోస్ పెడితే చూడరు. నెక్స్ట్ వీక్ నుంచి మామూలుగా పెట్టడానికి ట్రై చేస్తాను. చాలామంది కమెంట్స్ పెట్టారండి, చాలా మిస్ అవుతున్నాను. నేను కూడా మిమ్మల్ని చాలా మిస్ అయ్యానండి. మీరందరూ నాకు చాలా అంటే చాలా ఇష్టం. అందుకని నేను మర్చిపోను, మీరు నన్ను మర్చిపోలేదు. అది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇన్ని రోజులైనా గుర్తుపెట్టుకొని అమ్మ మిమ్మల్ని మిస్ చేస్తున్నాం, మీ వీడియోస్ మిస్ చేస్తున్నాం. నేను అనుకున్న ఆపేద్దాంలే, ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది ఇంకెందుకులే వీడియోస్ అని అనుకున్నాను. ఒక వీడియో తీసి పెట్టాను, సరే అది అప్లోడ్ చేద్దాం చేశాను. దాంట్లో నాకు బోల్డ్ కమెంట్స్ వచ్చినాయి అండి, మంచి రెస్పాన్సే వచ్చింది. ఇంత గ్యాప్ వచ్చి కూడా అందరూ అంత ఇదిగా చెప్పారు. నాకైతే చాలా బాధేసింది. మనం డబ్బు సంపాదిస్తామో లేదో ఆ తర్వాత విషయం, మన వీడియోస్ కోసం ఎంతమంది చూస్తున్నారు కదా, సరే మనం పెడదాం, డబ్బునన్నీ అటు పక్కన నెట్టి పెట్టేద్దాం. మనల్ని అభిమానించే వాళ్ళకి మనకి తెలిసిన విషయాల్ని మనం షేర్ చేద్దాం. ఇప్పుడు నేను వచ్చేసి ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బు కోసం చూడట్లా, నేను మీకోసమే వీడియోస్ పెడుతున్నానండి. చూడండి, మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళకి కూడా షేర్ చేయండి మన ఛానల్ గురించి. తొందరలో ఒక 50,000 సబ్స్క్రైబర్స్ రావాలి. చాలా రోజులు అయింది కదా, అందరికి వచ్చేసారండి 50,000, 1 lakh ఇలా వస్తున్నారు. మనం వీడియో సరిగ్గా పెట్టకపోవడం వలన ఆ 20,000 అలానే నిలిచిపోయింది. మీరందరూ సపోర్ట్ చేయండి మంచిగా. సెకండ్ ఛానల్ కూడా మంచి వీడియోస్ పెడతా చూడండి, కావాలంటేనే చూడండి, ఫోర్స్ ఏం లేదు. మన ఛానల్కి మంచిగా సపోర్ట్ చేయండి. ఇంకా మీకోసం నేను మంచి మంచి విషయాల్ని షేర్ చేస్తాను. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.